ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం జై శ్రీమన్నారాయణ, ఓం శ్రీమాత్రే నమః. నిన్న మొన్న కొంచెం బిజీగా ఉన్నామండి. నిన్న ఫొటోస్ పెట్టాం కదండి. మా అమ్మవారు అదే శ్రీనగర్లో మా ఇంటి దగ్గర అమ్మవారు ఉన్నారని చెప్పాను కదండి, దుర్గాదేవి గుడి. నిన్న మొన్న వార్షికోత్సవం అండి. మొన్న అమ్మవారి గుడి ప్రతిష్టాపన చేసిన రోజు అని చెప్పి చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా ఈ తిథులతో చేస్తారండి. ఆ పంతులు గారి తిథుల ప్రకారం చేస్తున్నారు. అయితే మొన్న అయితే అండి అభిషేకం అవుతుందండి అమ్మవారికి మూల విగ్రహానికి. పంచామృత అభిషేకాలు భక్తులు ఇష్టంతో చేసుకుంటారండి. కొంతమంది అమ్మవారికి అన్నీ కలిపి పసుపు, కుంకుమ, చందనము, అక్షింతలు, పూలు, వేప కొమ్మలు వేసి తెస్తారండి. కొంతమంది పంచామృతాలు తెస్తారండి. ఇంకొందరు పాలు పాలు విడిగా పోస్తారు. అమ్మవారిని అమ్మవారు మూల విగ్రహాన్నండి సిద్ధినేని వారని చెప్పి వాళ్ళు అమ్మవారిని ఇచ్చారండి. ఆ ఫస్ట్ అభిషేకం వాళ్ళు చేసుకుంటారు, తర్వాత నుంచి అందరితో చేయిస్తారు. ప్రతిష్టాపన జరిగినప్పటి నుంచి అలా జరుగుతుందండి. చాలా మంచి వ్యక్తులండి, మా గుడికి చాలా చేశారండి వాళ్ళు, చాలా మంచి వ్యక్తులు. ఇంకా అలా పరంపరంగా ఇంకా అందరూ చాలా సేపు చేస్తారండి అభిషేకం. అలా ఆ అభిషేకం అయిన అనంతరం సాయంత్రం ఇంకో ఫొటోస్ పెట్టాం కదండి, సత్తమ్మ తల్లి వేప చెట్టు దగ్గర పక్కనే ఉంటుందండి అమ్మవారు, దుర్గాదేవి గుడి, సత్తమ్మ తల్లి గుడి. ఆవిడకి ఆ రోజు సాయంత్రము ఘటాలతో అమ్మవారిని ఊరేగించుతారండి. ఘటాలు అవి కట్టి అమ్మవారిని ఊరేగించి మళ్ళీ నిన్న మా గ్రామంలో అందరం కూడా అమ్మవారికి పసుపు కుంకుమ అది ఎవరి స్తోమత కొలది పెడతామండి. మా గ్రామంలో అందరమి చుట్టుపక్కల అందరూ కూడా వాళ్ళ శక్తి కొలది తెచ్చుకుంటారు. కాకపోతే మాకు గ్రామ దేవత అమ్మవారు కాబట్టి మేము స్పెసిఫిక్గా ఇంట్లో కూడా అమ్మవారికి నైవేద్యం అది వండుతామండి. ఉపహారం అంటాం కదండి, అలాగా వండుకొని పెడతామండి. పెట్టుకున్న తర్వాత మాకు మా గురుగారు మాకు మంచి అలవాటు చేశారండి. మూల నక్షత్రానికి కానీ మూల నక్షత్రం గురించి మీకు మరిన్ని వీడియోస్లో చెప్తానండి. ఈ వార్షికోత్సవం కండి ఎవరికి వాళ్ళం కాకుండా మా బ్యాచ్ అందరం కలిసండి, అందరం కలిసి ఇంకొంచెం అమౌంట్ అని ఇంత అనుకొని అందరం కలిసి డబ్బులన్నీ చేసుకొని పసుపు కుంకుమ అమ్మవారికి, అమ్మవారికి మంగళకరమే అన్నీ ఏం పెడతామో అవన్నీనండి. చీర జాకెట్లు, గాజులు, అమ్మవారికి పూలదండ, ఈ మా దుర్గమ్మకి పక్కనున్న సత్తమ్మకు కూడా అండి, ఇద్దరికి కొంటాము. తర్వాత కిందనే ఫస్ట్ మాకు స్టార్టింగ్ వినాయకుడు గుడి ఉంటుందని చెప్పాను కదండి. వినాయకుడికి కూడా తీస్తామంటే వినాయకుడికి కండువా తీసుకుంటామండి. కండువా స్వామివారికి బెల్లం ఇష్టం కాబట్టి అలా బెల్లము అవి ఫస్ట్ వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తామండి. వినాయకుడి పూజ అయిన తర్వాత అప్పుడు అమ్మవారు మా దుర్గాదేవి అమ్మవారికి మేము బ్యాచ్ అందరం పసుపు కుంకుమ అన్నీ మేము చలివిడి వడపప్పు, పానకము, తర్వాత కొంచెం పులిహోర బ్యాచ్లో అందరూ అండి. అంటే ఎవరు చేస్తారు ఏంటి అని మాట్లాడుకుంటాము. మాట్లాడుకొని నేను పులిహోర చేస్తానండి, నేను చలివిడి వడపప్పు చేస్తానండి అని ఇలా మాట్లాడుకొని చేస్తామండి. అందరం కలిపి ఒకటే తెచ్చేయమండి. మేము ఇది చేస్తామండి, మేము ఇది చేస్తామంటే అలా కలుపుకొని తెచ్చుకుంటా తెస్తామండి. తెచ్చి మా వినాయకుడి పూజ అయిన వెంటనే మా దుర్గమ్మకు కూడా మేము మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారికి అన్నీ సమర్పించేసి ఆ తర్వాత మళ్ళీ మేము సత్తమ్మ తల్లి దగ్గరికి వెళ్తామండి. సత్తమ్మ తల్లికి కూడా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని, మాకు పార్వతీ పరమేశ్వరులు కూడా ఉండేదండి. చిన్నగా ప్రతిష్టాపన చేశారు, గుడి అంటూ కట్టలేదు. చిన్న రౌండ్గా ఒక షెడ్లా వేసి మన సిమెంట్ విగ్రహాలు పెట్టారు. కానీ మాకు కొండ అని చెప్పాను కదండి, వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఏటవుద్దంటండి, ఆ కొండ అలా మెల్లిమెల్లిగా కిందకు వచ్చేస్తూ ఉంటుందండి. అలా వచ్చినప్పుడు ఈ గుడి వరకు వచ్చేసాయండి. అందువల్ల చెప్పి మేము ఆ వాళ్ళకు కూడా ఆది దంపతుల పేరు చెప్పి ఆ అమ్మవారికి కూడా మేము పార్వతీ పరమేశ్వరులకు కూడా మంగళకరమైనవన్నీ చేస్తామండి. ఈ అమ్మవార్లకి ఏం కొన్న పసుపు కుంకుమ గాజులు జాకెట్ ముక్క పెడతామండి. ఈ సత్తమ్మ తల్లి అమ్మవారి చేతిలో డమరుకం ఉంటుంది కదండి, ఆ అమ్మనే పార్వతీ పరమేశ్వరుల కింద ఊహించుకొని చేస్తామండి. అయిపోయిన తర్వాత వెనకాతలే మాకు సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. సుబ్రహ్మణ్య స్వామికి మళ్ళీ అభిషేకం చేస్తామండి. పంచామృతాలతో అభిషేకం చేసి స్వామివారు కూడా ఒక కండువా తీసుకుంటాం, స్వామివారు కూడా ఒక మాల తీసుకుంటామండి. అవన్నీ అవి చేసుకొని మేము ఇంటికి తిరిగి వస్తామండి. అందువల్ల కొంచెం లేట్ అయిపోయింది. వీడియోస్ ఫొటోస్ తీయడానికి అవ్వదండి. వెళ్ళిన దగ్గర నుంచి అడవడి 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 అంటే వినాయకుడికి ఏం పెట్టాలి, పల్లెల్లో సర్దాలి, అమ్మవారికి ఏం పెట్టాలి, పల్లెల్లో సర్దాలి, సత్తమ్మ తల్లికి ఏం పెట్టాలి, పల్లెల్లో సర్దాలి, సుబ్రహ్మణ్య స్వామికి ఏం పెట్టాలి అంటే ఎవరికి వాళ్ళకి సెట్లు వేరే తెస్తాం కదండి, అవన్నీ వేరే వేరేగా తెస్తాము. అందువల్ల వెళ్ళిన దగ్గర నుంచి హడావుడి వీడియోస్ ఫొటోస్ పట్టుకున్నప్పుడు చేసినప్పుడు కొంచెం తీయడం అవ్వదండి మాకు. వెళ్ళిన దగ్గర నుంచి హడావడే తెలుసు కదండి, ఇంట్లో పనులు చేసుకొని గబా గబా ఇవన్నీ చేసుకొని వెళ్ళి అవన్నీ చేసుకొని మళ్ళీ టెన్షన్ టెన్షన్గా భోజనానికి టైం అయిపోతుందని మళ్ళీ రావడం. అందువల్ల మేము ఎక్కువగా ఫొటోస్ని అవి తీయమండి. కానీ ఈసారి నా ఛానల్ కోసం అని చెప్పి అలా కొన్ని ఫొటోస్ తీసామండి. అమ్మవారు స్వా అమ్మవారి దయ వల్ల అండి, మా గురువుగారు ఆశీస్సులతో మా గురువుగారు ఏ క్రమంలో ఏ పద్ధతిలో అయితే చేసేవారో అదే పద్ధతిలో అదే క్రమంలో, అంటే అంత అందంగా చేయలేకపోయినా మాకు తోచిన విధంగా మా గురువుగారు ఎలా అయితే చెప్పారో, అంటే ఒక్కరము చేసుకునే పూజ కన్నా అమ్మ పది మంది చేసి పది మంది కలిపి చేసిన పూజకి ఫలితం అధికం అని చెప్పేవారండి. ఎప్పుడు మా గురువుగారు చెప్పడం అదే చెప్పేవారు. నువ్వు ఒక్కరిదానివి తెచ్చి పసుపు కుంకుమ పెట్టుకుంటే తప్పు లేదమ్మా, పెట్టుకోవచ్చు, కానీ పది మందిది కలిపి పెడితే ఎంత అందంగా ఉంటుందమ్మా. నువ్వు ఒకదానివి తీసుకొచ్చి ఒక పువ్వు రెండు పువ్వులు పెడతావు, అలా కాదు, అందరూ కలిపితే ఒక మాల అవుతుంది కదమ్మా, ఒక దండ అవుతుంది కదా, అలా చేస్తే ఇంకా అందంగా ఉంటుంది కదా అని అలా మాకు చెప్పారండి. ఆ పద్ధతిలోనే మేము అందరమే మాకు ఎంత తోస్తే అంత వేసుకుంటామండి. పెద్దగా ఏమి వేసేసుకోమండి డబ్బులు అవిని. అందరం కలిపి దాన్ని అలా ఏం చేయాలి ఏం కొనాలని చేసుకొని మాట్లాడుకొని కొంటామండి. అందరం అందరూ కలిసి ఇవన్నీ చేస్తూ ఉంటామండి. ఎండాకాలం సెలవుల వల్ల పెద్దగా ఎవరు రాలేదండి, కొంచెం మందే వచ్చారు. మరిన్ని వీడియోస్లో మీకు ఇంకా మంచి మంచి విషయాలు చెప్తానండి. మీరు ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరూ చూసి ఆనందిస్తారని, నా మాటలు కానీ నేను పెట్టే ఫొటోస్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయో ఏంటో కమెంట్స్ రూపంలో చెప్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్ గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం.